రవి గురించి, రవి ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రానికి సంబంధించిన అధిపతి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రవి గురించి తెలుసుకోవాలంటే చాలాసార్లు తెలుసుకున్నాము. రవి మనకి ఆత్మకారకుడు జాతకంలో, రాశిచక్రంలో ఆత్మకారకుడు రవి. ఇలాంటి రవి ఎవరికైతే బాగుండడం జరుగుతుందో, జాతక చక్రంలో బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన ఉపయోగాలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఒక మీకు గవర్నమెంట్ జాబ్ రావాలి, రవి బాగున్నాడో లేదో చూసుకోండి. శనిని కూడా చూసుకుంటాం, రవిని కూడా చూసుకోవాలి. తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఏవైనా కావాలి, రవి బాగున్నాడో లేదో చూసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది అది. పాలిటిక్స్లో శని వల్ల రవి వల్ల ఇవే ఉపయోగాలు అన్నమాట. అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రవి గురించి. రవి ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రానికి సంబంధించిన అధిపతి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రవి గురించి తెలుసుకోవాలంటే చాలాసార్లు తెలుసుకున్నాము. రవి మనకి ఆత్మకారకుడు జాతకంలో, రాశిచక్రంలో ఆత్మకారకుడు రవి. ఇలాంటి రవి ఎవరికైతే బాగుండడం జరుగుతుందో, జాతక చక్రంలో బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన ఉపయోగాలన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఒక మీకు గవర్నమెంట్ జాబ్ రావాలి, రవి బాగున్నాడో లేదో చూసుకోండి. శనిని కూడా చూసుకుంటాం, రవిని కూడా చూసుకోవాలి. తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన, ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్ ఏవైనా కావాలి, రవి బాగున్నాడో లేదో చూసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది అది. పాలిటిక్స్లో శని వల్ల రవి వల్ల ఇవే ఉపయోగాలు అన్నమాట. అంటే ఒక ఉన్నత స్థాయి, పలుకుబడి, ఒక గుర్తింపు రావాలంటే ఈ గ్రహాలు మెయిన్. రవి బాగున్నప్పుడు వాళ్ళు మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. పాలిటిక్స్ అవ్వచ్చు, వ్యాపార విజయాలు అవ్వచ్చు, వృత్తిలో ఒక ఉన్నత స్థాయి అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత తండ్రితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. రవి బాగున్నప్పుడు వారి యొక్క తండ్రితో సత్సంబంధాలు ఎక్సలెంట్గా ఉంటాయి. తండ్రికి సపోర్ట్గా నిలబడతారు వీళ్ళు కూడా, తండ్రి కూడా వీళ్ళకి సపోర్ట్గా నిలబడతారు, వైస్ వర్స అనమాట. రెండు కూడా చాలా బాగుంటుంది. అంటే ఇద్దరు ఒక ఇద్దరికి అండర్స్టాండింగ్ బాగుంటుంది ఒక మాటలో చెప్పాలంటే.
రవి కనుక నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో, రవి కనుక నెగిటివ్గా ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన ఇబ్బందులన్నీ వస్తూ ఉండడము, తర్వాత కొన్ని కేసులు గొడవల్లో కూడా ఇరుక్కోవడం ఆ జాతకులు రవి బాగాలేనప్పుడు మీరు గమనించుకోండి. కొన్ని ఇష్యూస్లో మీరు గవర్నమెంట్కి సంబంధించిన ఇష్యూస్లో ఇరుక్కోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. తండ్రితో సత్సంబంధాలు సరిగ్గా ఉండవు. ఆస్తి తగాదాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఇద్దరికీ సత్సంబంధాలు బాగోవు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఎక్కువగా. తర్వాత మీకు నష్ట ఎందులో అడుగు పెడితే అందులో నష్టం కింద కనపడుతూ ఉంటుంది వాళ్ళకి, ఏదో ఒక నష్టం కింద కనపడుతూ ఉంటుంది, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా గవర్నమెంట్కి ఫైన్ కడుతూ ఉంటారు. తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నారనుకోండి ఉదాహరణకి, వీళ్ళు చూడండి లంచం తీసుకుంటూ దొరికిపోవడము, ఏదో అన్యాయం చేస్తూ అధర్మం చేస్తూ దొరికిపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి రవి నెగిటివ్గా ఉన్నప్పుడు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం కేవలం రవే కాదు, ఇక్కడ శని కూడా చెప్పుకున్నాం కదా, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, మీకు రవి బాగాలేదు, లంచం తీసుకుంటూ దొరికిపోవడము, అన్యాయం అధర్మాలు చేయడం, అక్కడ శనికి కూడా నచ్చదా పని, ఇక్కడ రవి కూడా అదే చేస్తాడు సేమ్. ఇంకా రవి నెగిటివ్గా ఉన్నప్పుడు అధికారులతో సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి జాతకులకి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రవి బాగాలేని వాళ్ళు ఏదో మనకి ఇష్టానుసారంగా డబ్బు దోచేసుకుందాము, మనం చెప్పిందే వేదం అనుకుంటే కాదు, రోజులు మారాయనుకోండి తిరగబడుతుంది. అది తిరగబడినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు రోజులు మనవే అనుకోకూడదు కదా, అవతల వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. అది వీళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తారు. రవి నెగిటివ్గా ఉన్న వాళ్ళు దానివల్ల చాలా సమస్యలు కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు రవి గురించి తెలుసుకున్నాం, ఫైన్. మరి రవి ఉన్న నక్షత్రాధిపతి కూడా రవిలాగే సమస్యలు ఇస్తాడా? ఇది ఒక సందేహం అండి చాలామందికి. మాకు రవి నెగిటివ్గా ఉన్నాడండి, మరి రవి ఒక నక్షత్రంలో ఉన్నాడు, నక్షత్రాధిపతి కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడా? అంతే కదా. చాలామందికి రవి పాజిటివ్గా ఉన్నాడండి, మరి నక్షత్రాధిపతి పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయా? లేకపోతే రవి పాజిటివ్గా ఉన్నాడు కదా అని చెప్పి ఆయన నక్షత్రాధిపతి ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడా? అర్థమవుతున్నాయి కదా మీకు ఈ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు చాలామంది, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది వాళ్ళకి. అది ఇప్పుడు మనం క్లారిటీ ఇచ్చేద్దాం. గుర్తుంచుకోండి, రవి జాతకంలో మీకు పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా రవి యొక్క నక్షత్రాధిపతి అంటే రవి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రానికి సంబంధించిన అధిపతి ఎప్పుడూ కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. ఇది ఒక పాయింట్ మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాను, ల్యాగ్ చేయకుండా. మీకు రవి పాజిటివ్గా ఉండనివ్వండి, జాతకంలో నెగిటివ్గా ఉండనివ్వండి, ఆయన ఎలా అయినా ఉండనివ్వండి, కానీ ఆయన ఉన్న నక్షత్రము, ఆ నక్షత్రానికి సంబంధించిన అధిపతి ఎవరున్నారో ఆయన మాత్రం ఎప్పుడూ మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. ఇప్పుడు ఆ మంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారి మనం తెలుసుకుందాం.
ముఖ్యంగా రవి నక్షత్రాధిపతి ఎవరైనా అవనివ్వండి, ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎవరైనా అవనివ్వండి, ఆయన ఏ నక్షత్రంలో ఉంటాడో దానికి సంబంధించిన అధిపతి మీకు ఆ గ్రహం ఏమైందో చూసుకోండి. ఉదాహరణకి రవి రవి నక్షత్రంలోనే ఉన్నాడు అనుకోండి, ఇది తీసుకోం మనం, ఓకేనా? అప్పుడు రవి బలం ఎలా ఉంది, మీకు మంచి ఫలితం ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. ఆయన సొంత నక్షత్రం కాబట్టి మ్యూట్ మ్యూట్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి, అటు పాజిటివ్ ఇటు నెగిటివ్ ఏమి ఉండకుండా సైలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సరే, అప్పుడు రవి పాజిటివ్గా ఉన్నాడో నెగిటివ్గా ఉన్నాడో చూసుకోండి మీ జాతకంలో. రవి కాకుండా రవి నక్షత్రాధిపతి చంద్రుడైనా, చంద్రుడి దగ్గర నుంచి వద్దాం. మీ రవి నక్షత్రాధిపతి చంద్రుడు అయ్యాడు అనుకుందాం. చంద్రుడి యొక్క కారకత్వాలు ఏంటో తీసుకోవాలి. చంద్రుడి కారకత్వాలేంటి? చతుర్థానికి కారకత్వం వహిస్తాడు, చతుర్థ స్థానానికి. ఆ స్థానం యొక్క బలం పెరుగుతుంది. తర్వాత చంద్రుడికి మీ జాతక చక్రంలో ఆధిపత్యాలు ఏమొచ్చాయో చూసుకోండి. అంటే చంద్రుడు కర్కాటకానికే ఆయన అధిపతి కాబట్టి ఒకే ఆధిపత్యం వస్తుంది. లగ్నాత్ అది ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి, ఆధిపత్యానికి బలం పెరుగుతుంది. తర్వాత చంద్రుడి యొక్క బలం పెరుగుతుంది, చంద్రుడి యొక్క ఆధిపత్యాలు ఏమున్నాయో ఆధిపత్యాలు కూడా పెరుగుతాయి. ఇదే చంద్రుడు రవితో కలిసి ఉన్నట్లయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. అంటే రవి ఆయన యొక్క నక్షత్రాధిపతితో కలిసి ఉన్నాడు, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత కలిసి లేకపోయినా సరే ఈ చంద్రుడు రవి పరస్పరం చూసుకుంటున్నా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇదొక క్లారిటీ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు కుజుడి దగ్గరకు వచ్చేస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సరే, రవి యొక్క నక్షత్రాధిపతి కుజుడు అయ్యాడు అనుకుందాం. మరి అప్పుడు కుజుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? కుజుడు ఏ ఆధిపత్యాలు తీసుకున్నాడో చూసుకోండి. లగ్నాత్తు ఆధిపత్యాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. మీకు ద్వితీయాధిపత్యము, పంచమాధిపత్యము లేదా ద్వితీయాధిపత్యము, భాగ్యాధిపత్యము వచ్చింది అనుకోండి, ఇంకేం కావాలి? అదృష్టవంతులు కదా. ఆ స్థానానికి బలం పెరిగిపోతుంది, విపరీతమైన బలం పెరిగిపోతుంది, ధనలాభాలు ఉంటూ ఉంటాయి. అక్కడ భాగ్యస్థానానికి కూడా అధిపతి కదా, అదృష్టము, మంచి విదేశీ యానము, మీరు ఏం కోరుకుంటే అది సక్సెస్, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఆ స్థానాల యొక్క బలం పెరుగుతుంది, ఇది ఒక మాటలో చెప్పాలంటే. సరే, తర్వాత రవి కుజుడితో కలిసి ఉన్న నక్షత్రాధిపతి అయ్యాడు కదా, కలిసి ఉంటే చాలా మంచిదండి. నక్షత్రాధిపతి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు. ఇక్కడ ఇక్కడ నక్షత్రాధిపతి యొక్క ఆధిపత్యాలు చాలా బాగుంటాయి, నక్షత్రాధిపతి యొక్క రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి. సరే, తర్వాత కారకత్వాలు. కుజుడు కారకత్వాలు ఏంటి? మూడు ఆరు. ఆ కారకత్వాలకు కూడా బలం పెరుగుతుంది. చూడండి రవి నక్షత్రాధిపతి వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. సరే, ఇప్పుడు రవి నక్షత్రాధిపతి మీకు బుధుడయ్యాడు అనుకుందాం.
బుధుడైనప్పుడు బుధుడి యొక్క ఆధిపత్యాలు లగ్నాత్తు ఏమొచ్చాయో చూసుకోండి. ఆధిపత్యాలకు బలం పెరిగిపోతుంది. మంచి వ్యాపారవేత్తలుగా, మంచి రాజకీయ నాయకులుగా వ్యాపారంలో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోవడం. అక్కడ బుధాదిత్యోగం మీకు వర్తిస్తుంది అంటే ఇంక ఎక్స్ట్రాడినరీ లెవెల్లో మీరు పాలిటిక్స్లో కూడా ఒక ఉన్నత పదవిని సాధించడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సరే, రవి బుధులు కలిసి ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే నక్షత్రాధిపతి బుధ బుధుడయ్యాడు కదా, ఇవన్నీ కూడా ఫలితాలు కలుగుతాయి. ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది. బుధుడు యొక్క కారకత్వం ఏంటి? రాజ్యస్థానానికి కారకత్వాన్ని వహిస్తాడు. అంటే మీ కెరియర్ ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ మనం ఒక్కొక్క పాయింట్ చూసుకోవాల్సినవి ఇవే. కారకత్వము, రాజ్యస్థానము, ఆయన ఆధిపత్యాలు ఏమొచ్చాయి అంటే ఇక్కడ మూడు, ఇదేంటి ఆయన ఆధిపత్యాలు రెండు ఆధిపత్యాలు ఉంటాయి కదా, మిథునానికిను కన్యకి కదా. అది లగ్నాత్ ఏమైందో చూసుకోండి. ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది, నెగిటివిటీ కాదు. కారకత్వం పదో స్థానం, మూడు ప్లస్ పాయింట్లు అయ్యాయి. రవి బుధులు కలిసి ఉన్నారు, ఎక్సలెంట్. లేదా రవి బుధులు ఒకరినొకరు చూసుకుంటున్నారు. రవి నక్షత్రాధిపతిని చూస్తున్నా, నక్షత్ర రవి నక్షత్రాధిపతి రవిని చూస్తున్నా చాలా మంచిది. అది చాలా అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. ఇక తర్వాత రవి కనుక గురు నక్షత్రాల్లో ఉన్నట్లయితే మరి ఎలా ఉంటుంది? అప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎవరు? గురువు కదా. ఇక్కడ రవితో కలిసి ఉన్న రవి గురువు పరస్పరం చూసుకుంటున్నా వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎలాగా? వీళ్ళు న్యాయానికి నిలబడతారు అని చెప్పుకోవచ్చు. న్యాయవాద వృత్తులు బాగా కలిసి వస్తాయండి వీళ్ళకి. ఒక మాటలో చెప్పాలంటే ఎవరైతే లాయర్స్గా జడ్జెస్గా ఉంటారో వాళ్ళకి ఎక్కువ రవి గురువులు కాంబినేషన్ ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు చూసుకోండి. ఎందుకంటే న్యాయము, గవర్నమెంట్ ఇదంతా రవికి సంబంధించింది. తర్వాత ధర్మాన్ని కాపాడడము ఇవన్నీ కూడా గురువుకు సంబంధించింది. ఈ రెండు కలిసినప్పుడు న్యాయవాద వృత్తుల్లో వీళ్ళు చాలా న్యాయంగా ధర్మంగా ఉంటూ ఉంటారు. అన్యాయాన్ని అరికట్టే విధంగా ఉంటారు వీళ్ళు. రవి గురువులు కలిసిన వాళ్ళు అన్యాయాన్ని అస్సలు సహించరు. మీరు ఎవరికైతే మీ జాతక చక్రంలో ఉంటుందో మీరు గమనించుకోండి, మీకు మీకు తెలిసిపోతుంది. పరస్పరం చూసుకుంటున్నా చాలా బాగుంటుంది. సరే, ఇంకా ఇంకెలాగా అప్పుడు రవి నక్షత్రాధిపతి గురువు కదా, ఆయన ఆధిపత్యాలు ఏమొచ్చాయో చూసుకోండి. అంటే ధనస్సు మీనానికి లగ్నత ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి మీకు. అప్పుడు ఆధిపత్యానికి బలం పెరుగుతుంది. నెగిటివిటీ ఏదైతే ఉంటే నెగిటివిటీ తగ్గిపోతుంది. గురువు యొక్క కారకత్వాలు అబ్బాయి ఎక్స్ట్రాడినరీ అండి అసలు. రవి గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు చాలా అదృష్టం అనే చెప్పచ్చు. ఎందుకు? ఆయన ఆధిపత్యాలు రెండు, అది కాకుండా కారకత్వాలు చూడండి రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు ఈ స్థానాలకన్నీ కూడా గురువే కారకత్వాన్ని వహిస్తాడు. ఈ స్థానాలకు బలం పెరిగిపోతుంది, విపరీతమైన బలం పెరుగుతుంది. ఎప్పుడు రవి గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు మరి నక్షత్రాధిపతి రవికి గురువు అయ్యాడు కదా, పాజిటివ్ పాయింట్స్ అన్నీ వచ్చేస్తాయి జాతకులకి, చాలా బాగుంటుంది. సరే, తర్వాత రవి శుక్ర నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం.
రవి శుక్రులు కలిసి ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. రవి శుక్రులు కలిసి ఉన్నప్పుడు ఆ స్థానాలు ఏవయ్యాయో చూసుకోవాలండి. ముఖ్యంగా అవి వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రవి శుక్రుల కలయిక ఎప్పుడూ కూడా వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నేను అదే చెప్తూ ఉంటాను. ఈ రవి శుక్రులు కలిసి ఉన్నప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు జాతక చక్రం చూస్తే కానీ దానికి రిజల్ట్ ఇవ్వకూడదు జ్యోతిష్యులు ఎవరైనా సరే. కాబట్టి ఇక్కడ నేనైనా అంతే, ఏంటంటే రవి శుక్రులు కలిసి ఉన్నప్పుడు అది ఏ స్థానంలో ఉంది, అక్కడ బలం ఎలా ఉందో చూసుకుని మాత్రమే రిజల్ట్ ఇవ్వాలి. కానీ రవి నక్షత్రాధిపతి అయిన శుక్రుడు ఆయన ఆధిపత్యాలు ఏముంటాయో దానికి బలాలు పెరుగుతాయి. ఇక్కడ నక్షత్రాధిపతి గురించి కదా మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ రవి శుక్రులు కలిసి ఉన్నప్పుడు, రవి శుక్రులు పరస్పరం చూసుకుంటున్నప్పుడు అది మనము ఆ స్థానాలు ఏవయ్యో దాన్ని బట్టి మాట్లాడుకుందాము. కానీ రవి నక్షత్రాధిపతి అయిన శుక్రుడి యొక్క ఆధిపత్యాలు చాలా బాగుంటాయి. శుక్రుడి యొక్క కారకత్వం సప్తమ స్థానం బాగుంటుంది. కానీ ఇక్కడ రవి శుక్రులు కలిసి ఉన్నారు అంటే మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుందాం. బాగుంటుంది, బాగోదని కాదు, కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్లో ఉంటే కనుక అవి కోల్పోతాయి అవి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. సరే, రవి ఇప్పుడు శని నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం. ఇక్కడైనా అంతే, ఇక్కడ శని వర్గ గ్రహాలతో కలిసి ఉంటున్నప్పుడు, అందులోనూ శుక్రుడితోటి శనితోటి ఉన్నప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రవి నక్షత్రాధిపతి కోణ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడండి ఆయన. అంటే లగ్నంలో, పంచమంలో, భాగ్యంలో ఉన్నప్పుడు రవి నక్షత్రాధిపతి అదృష్టం కలుగుతుంది అని చెప్పచ్చు. ఆ కోణ స్థానాలకి బలం పెరుగుతుంది, చాలా మంచి యోగాలు ఉంటాయండి. ఎప్పుడు రవి రవి నక్షత్రాధిపతితో కలిసి లేకపోయినా, పరస్పరం చూసుకోకపోయినా ఇలా ఉన్నప్పుడు కూడా జాతకులకి ఇదే అదృష్టం కలుగుతుంది ఖచ్చితంగా. కోణ స్థానాలంటే మనం లక్ష్మీ స్థానాలని చెప్పుకుంటాం. అక్కడ రవి నక్షత్రాధిపతి ఉండడము ఒక అదృష్టంగా చెప్పుకోవాలి. ఇప్పుడు అందరికీ క్లారిటీ వచ్చేసింది కదా, రవి నక్షత్రాధిపతి ఎలా ఉంటే మనకి ఆ రవి నక్షత్రాధిపతి సక్సెస్ రేటు ఆ జాతకులకు ఇస్తారు అన్నది. ఇక్కడ రవి నక్షత్రాధిపతి సక్సెస్ ఎలా ఇస్తాడు అని చెప్పేసుకున్నాము. ఎవరికైతే రవి నక్షత్రాధిపతి మహర్దశ జరుగుతున్నప్పుడు బాగా తెలుస్తుంది, ఇది జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ అందుకుంటున్నారో, ఇప్పుడు నేను చెప్పినట్టు లేకుండా ఉండి నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రవి నక్షత్రాధిపతి ఎవరైనా అవనివ్వండి, ఇక్కడ మీరు ఆదివారం నాడే చెయ్యాలి పరిహారం. ఏం చెయ్యాలంటే ప్రతి ఆదివారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మీ రవి నక్షత్రాధిపతి ఎవరో చూసుకోండి. చంద్రుడా చంద్రుడికి, బుధుడా బుధుడికి, గురువా గురువుకి, శుక్రుడా శుక్రుడికి, శనా శన శనికి, రాహువా రాహుకి, కేతువా కేతువుకి.
రవి అయ్యాడు అనుకోండి, రవికి మీరు ఏం చేయాలంటే ప్రతి ఆదివారం కూడా నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. చేసి మీకు అధిపతి యొక్క మహర్దశ ఏం జరుగుతుందో అధిపతి దగ్గర మీరు నేతి దీపారాధన చెయ్యాలి. ఏం చెయ్యాలండి? నేతి దీపారాధన చెయ్యాలి. చేసి నవగ్రహ స్తోత్రాన్ని అక్కడే కూర్చుని చదువుకోవాలి. నవగ్రహ స్తోత్రాన్ని అక్కడే కూర్చుని చదువుకోవాలి. ఇలా ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలాగా ఇరవై ఏడు ఆదివారాలు చెయ్యాలి. ఆదివారం చేస్తున్నప్పుడు శాకాహారం మాత్రమే భుజించాలి. ఇక్కడ శనీశ్వరుడి దగ్గర దీపారాధన చేసినప్పుడు మీరు నేతితో దీపారాధన చేసినా పర్వాలేదు, నువ్వుల నూనెతో దీపారాధన చేసినా పర్వాలేదు. కానీ ఈ పరిహారంలో మాత్రం నేతి దీపారాధనే చెప్పడం జరిగింది, అది గమనించుకోండి. చాలామందికి ఈ సందేహం వస్తుంది, మరి శనీశ్వరుడి దగ్గర నువ్వుల దీప నువ్వులతో నూనెతో దీపారాధన చెయ్యాలా అని. చేసుకోండి, తప్పులేదు. కానీ నేతితో చేసినా తప్పు లేదు. ఇక్కడ నేతి దీపారాధన చాలా ఇంపార్టెంట్. అందులో మూడు ఒత్తులు వెయ్యండి. ఆ ఒత్తులు ఒక ఒత్తు కింద చేసేసేయండి. నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. తొమ్మిది ప్రదక్షిణలో కూడా మీరు ఎలా అయితే సవ్యంగా చేస్తారో అలాగే చెయ్యండి. ఏడు సవ్యం చేసి రాహుకేతులు వక్రం కదా అని చెప్పి అపసవ్యం మాత్రం చెయ్యకండి. తొమ్మిది ప్రదక్షిణలు ఒకలాగే చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన ఆ నక్షత్రాధిపతి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ మీకు తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.